లేదే నువ్వు ఆ కాంపిటీషన్లో పాల్గొనాలే, యాభై లక్షలు ప్రైజ్ మనీ గెలవాలే, నేను చెప్తే జరగాల్సిందే కదా అని ఆరు అంటుంది. అదేంటక్క నువ్వు చెప్తే జరగడమేంటి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, బాలిక నీ శక్తుల గురించి ఆ బాలికకి చెప్తావా ఏంటి అని గుప్తా గారు అంటారు. అంటే నేను దేవుడితో చెప్పానులే, అదే బాగి దేవుణ్ణి కోరుకున్నాను అని ఆరు కవర్ చేస్తుంది. అక్క నువ్వు మనుషులతో మాట్లాడవా, అందరితో మాట్లాడుతూ ఉంటావా దేవుడు ఆత్మలు అని బాగి అంటే, నీతో మాట్లాడుతున్నాను కదా అని ఆరు అంటుంది. అప్పుడే కరుణ లోపలికి వస్తూ ఉండటంతో, ఆ బాగి నాకు అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి వెళ్ళాలని ఆరు అంటుంది. అదేంటక్క నా దోస్త్ వస్తుంది, కరుణ వస్తుంది, నీకు పరిచయం చేస్తాను ఆగక్క అని బాగి ఆరు చేయి పట్టుకొని ఎంత లాగుతున్నా కూడా లేదు లేదు నేను వెళ్ళాలి, తనకి నేను కనిపిస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ పరుగులు పెడుతూ ఉంటుంది. ఏంటో అక్క పరిచయం చేస్తానంటే వెళ్ళిపోయింది అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఏంటే బాగి ఏం చేస్తున్నావే అని కరుణ అడగటంతో, నువ్వు కాస్త ముందు వచ్చి ఉంటే నీకు పక్కింటక్కని పరిచయం చేసి ఉండేదాన్ని అని బాగి అంటుంది. నీ పక్కింటక్క గోల ఆపుడు, ముందు లోపలికి పోయి వెళ్దాము, ముందు ముగ్గు వేయి అని కరుణ అంటుంది. తర్వాత మనోహరి అసలు అమర్ సంతకం చేశాడో లేదో మాట్లాడుతున్నా కూడా మౌనంగా వెళ్ళిపోయాడు, అసలు ఎలా తెలుసుకోవటం అని మనోహరి తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. చేసి ఉంటే నా పని పూర్తయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి కరుణ ఇద్దరు లోపలికి వస్తారు. మనోహరి పరిగెత్తుకుంటూ వచ్చి బాగి అమర్ సైన్ చేశాడా అని అడుగుతూ ఉంటే, అప్పుడే చిత్ర కూడా పరిగెత్తుకుంటూ వచ్చి బాగి అమర్ సైన్ చేశాడా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏంటి మీ క్యూరియాసిటీ అని కరుణ అంటూ, ఏమే అన్నట్లు అడగడం మర్చిపోయా, మీ ఆయన సైన్ చేశాడా అని కరుణ కూడా అదే ప్రశ్నిస్తుంది. ఏం చేసేదే, నువ్వు అప్లికేషన్ ఫామ్ ఇచ్చినా యూజ్ లేకుండా అయిపోయింది, నా రాత ఇలా ఉంది అని ఆయన సంతకం చేయలేదని ఉండు కాఫీ తీసుకొస్తానని బాగి లోపలికి వెళ్తుంది. ముందు కాఫీ తీసుకురాకుండా అప్లికేషన్ ఫామ్స్ తీసుకొచ్చి ఇదిగో ఏ నీ అప్లికేషన్ ఫామ్స్ అని బాగి ఇస్తుంది. ఇంకోసారి అమర్ని అడిగి ట్రై చేయొచ్చు కదా, అప్పుడే వెనక్కి ఎందుకు ఇచ్చేస్తున్నావు అని మనోహరి అంటుంది. అయినా కూడా ఏం యూజ్ ఉంటుంది, సరేలేవే నేను వెళ్ళి కాఫీ తీసుకువస్తా అని బాగి వెళ్తుంటే, ఓ సంతకం చేయలేదా అంటూ మనోహరి చిత్ర కూడా వెళ్తూ ఉంటారు. అప్పుడే కరుణ వాటిని ఓపెన్ చేసేసి మీ ఆయన సైన్ చేశాడు కదే అని గట్టిగా కేకలు పెట్టడంతో వెళ్తున్న ముగ్గురు కూడా షాకింగ్గా ఆగిపోతారు. ఏంటి సైన్ చేసేసారా, ఇది చూపించు అని ముగ్గురు కూడా పరుగులు పెడుతూ కరుణ దగ్గరికి వస్తారు. ఇక ఆ సైన్ను చూసి చిత్ర తప్పించి మిగతా ముగ్గురు చాలా చాలా సంతోషపడుతూ ఉంటే బాగి మెలికలు తిరిగిపోతూ చాలా క్యూట్గా సంతోషపడుతూ ఉంటుంది. అంటే ఆయన అప్పుడే సైన్ చేసేసారా, నేనే చూసుకోకుండా ఏదేదో అనుకున్నానే అని బాగి అంటే, పొద్దున్న లేచైనా చూసుకోవాల్సింది కదా బాగి అని కరుణ అంటుంది. బాగి చిన్నగా గెంతులు వేస్తూ ఉంటుంది. వెంటనే బాగి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని చాలా స్టైల్గా, ఏయ్ కరుణ కాంపిటీషన్కి ఎన్ని గంటలకు రావాలి అని అడగటంతో పది గంటలకు వస్తే సరిపోతుంది అని కరుణ అంటుంది. ఏంటి చిత్ర నువ్వు వినోద్ కూడా రెడీ అవ్వాలి కదా, కాంపిటీషన్కి రావాలి కదా, వెళ్ళండి వెళ్ళండి రెడీ అవ్వండి అని బాగి చాలా స్టైల్గా చెప్తుంది. దాంతో చిత్ర కుళ్ళుకుంటూ లోపలికి వెళ్తుంది. మనోహరి, నువ్వు నాకు సపోర్ట్ చేసినందుకు thank you thank you so much అని బాగి చెప్తుంది. ఇక బాగి మురిసిపోతూ ఉంటే ఆరు గుమ్మం చాటును నిలబడి ఇదంతా వినేసి ఉంటుంది. అంటే ఆయన కాంపిటీషన్కి వెళ్ళటానికి సంతకం చేసేశారనమాట. వీళ్ళ ఇద్దరిని కపుల్గా చూసేసి అందరూ దిష్టి పెడతారు, వీళ్ళకి దిష్టి తగలకూడదు అని తన కాటుకుని దిష్టి చుక్కగా పెడుతూ best of luck best of luck, మీకు దిష్టి అస్సలు తగలకూడదు అని ఆరు కూడా చాలా చాలా సంతోషపడుతూ గార్డెన్లోకి వెళ్తుంది. తర్వాత బాగి బెడ్రూమ్లోకి వెళ్ళి అమర్ షర్టుని హగ్ చేసుకొని పాట పాడుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ క్యూట్గా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఇక అమర్ని చూసి చేతిలో ఉన్న షర్టుని బెడ్పై పెట్టేస్తుంది. అమర్ కూడా అలాంటి షర్టే పైన వేసుకొని ఉంటాడు. ఏం చేస్తున్నావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీరు నా కోసం ఏమైనా చేస్తారని నాకు కూడా ఇప్పుడే కదండి అర్థమైంది. మీరు నా కోసం ఎంత సాహసమైనా చేస్తారని నాకు అర్థమైందండి అని అమర్ బుగ్గలు పట్టుకొని లాగేస్తూ ఒక చిన్న హగ్ ఇచ్చేసి, ఏమండి thanks అండి అండ్ సారీ అండి అని బాగి అంటుంది. Thanks దేనికి సారీ దేనికి అని అమర్ అంటే, అంటే అప్లికేషన్ ఫామ్ మీద సంతకం చేసినందుకు thanks, మీరు చేయలేదనుకొని నేను తప్పుగా అర్థం చేసుకున్నానండి, అందుకు సారీ అని బాగి చెప్తుంది. ఏమండి నిన్న అడిగినప్పుడు మీరు భోజనం చేయకుండా మధ్యలో వచ్చేసరికి నేను చాలా ఫీల్ అయ్యానండి. కానీ మీరు అనాథ పిల్లలకి నేను సహాయం చేస్తానన్న ఇంటెన్షన్తో సంతకం చేశారు కదా అండ్ నా కోసం అని బాగి అంటే, ఆ ఇంటెన్షన్ కాబట్టే నేను కూడా సైన్ చేశాను అని అమర్ అంటాడు. అంటే నా కోసం కాదా, ఓన్లీ ఇంటెన్షన్ కోసమేనా చెప్పండి అని బాగి క్యూట్గా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటే టైం అయిపోతుంది, పర్వాలేదా అని అమర్ అంటాడు. అయ్యయ్యో అస్సలు వద్దండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందామండి, మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి, thank you so much అండి అని ఈసారి పెద్ద హగ్ ఇచ్చి మళ్ళీ అమర్ బుగ్గల్ని నొక్కేస్తూ నేను వెళ్తున్నాను, ఫ్రెష్ అప్ అవ్వండి అని బాగి పరుగులు పెడుతుంది. వెంటనే మనోహరి ఫ్లవర్ వాజ్ దగ్గర దాచిపెట్టుకున్న ఫోనును తీసుకుని రణ్వీర్కి ఫోన్ కాల్ చేస్తుంది. నీ కొత్త నెంబర్లు ఏవి కూడా అమర్కి తెలిసే అవకాశం లేదు కదా అని అడగటంతో, లేదు మనోహరి, నేను అన్నీ కూడా ఫేక్ ఐడీస్తో కొత్త నెంబర్స్ తీసుకువచ్చాను కాబట్టి అమర్కి తెలిసే అవకాశమే లేదు అని రణ్వీర్ చెప్తాడు. సరే అయితే నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, ఈరోజు నువ్వు అంజలిని కిడ్నాప్ చేయగలవా అని మనోహరి అడగటంతో, ఏం మాట్లాడుతున్నావు మనోహరి, దుర్గ గురించి బ్లాక్మెయిల్ చెయ్యి, అంజలి కిడ్నాప్ గురించి కొన్ని రోజులు మర్చిపో, అమర్కి దూరంగా ఉండు అని అనేసి మాటలు చెప్పి ఇప్పుడు అంజలిని కిడ్నాప్ చేయగలవా అని అడుగుతున్నావు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతోందా అని రణ్వీర్ అంటే, నేను అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను, కానీ నువ్వు ఈరోజు చేయగలవా లేదా అది చెప్పు అని మనోహరి అంటే, చేయగలను అంటే అమర్ ఉండగా అది సాధ్యమవుదని నీకు కూడా తెలుసు కదా అని రణ్వీర్ అంటాడు.
కానీ ఈరోజు సాజీ పడుతుందని మనోహరి అంటుంది. అంటే అమర్ ఈరోజు ఊర్లో ఉండడా అని రణ్వీర్ అంటాడు. అవును, బెస్ట్ కపుల్ కాంపిటీషన్ కోసం బాగి, అమర్, చిత్ర, వినోద్ అందరూ దూరంగా వెళ్తున్నారు. నువ్వు కిడ్నాప్ చేసినా తెలుసుకోనంత దూరంలో ఉంటారు అని మనోహరి చెప్పడంతో, అయితే అమర్ తిరిగి వచ్చే లోపల నేను అంజలిని కోల్కతా కూడా తీసుకువెళ్ళిపోతాను, నా పని పూర్తి చేసేస్తాను. సరే మనోహరి, అమర్ బయటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి అని రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత రాజుగారు సరస్వతి మేడం దగ్గరికి వచ్చి విషయం చెప్పేస్తాడు. ఏంటి భాగమతి అమరేంద్ర గారు పిల్లల్ని వదిలి కాంపిటీషన్కి వెళ్తున్నారా? అలా వెళ్తే ఇంకేమైనా ఉందా? మనోహరి భర్త ఇద్దరూ కలిపి ఆ ఇంట్లో పిల్లలకి హాని కలుగచేయాలని చూస్తున్నారు. వాళ్ళు బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి వెళ్ళటానికి వీల్లేదు అని సరస్వతి అంటుంది. అదేంటండి ఇప్పుడు భాగమతి గారు ఆ రోజు మీకు ఎంత అవసరం అని అడిగినప్పుడే ఆవిడకి ఏదైనా డబ్బులు వస్తే మన ఆశ్రమానికి ఇస్తుందని నేను అప్పుడే అనుకున్నాను. ఇప్పుడు యాభై లక్షల ప్రైజ్ మనీ వచ్చిందంటే మన ఆశ్రమానికే వస్తుంది. మన పిల్లలందరూ కూడా ఆశ్రమంలో పిల్లలు సంతోషంగా ఉంటారు కదా, మీరెందుకు అడ్డుకుంటున్నారు అని అతను అనడంతో, లేదు లేదు, వాళ్ళింట్లో పిల్లలు ప్రమాదంలో పడితే నేనెలా చూస్తూ ఊరుకుంటాను, ఇప్పుడే వెళ్ళి వాళ్ళని అడ్డుకుంటాను అని సరస్వతి అంటుంది. మేడం మీరు వెళ్తే ఆ మనోహరి మిమ్మల్ని చంపేస్తుంది అని రాజుగారు చెప్తున్నా కూడా, లేదు రాజుగారు, నా ప్రాణం కంటే పిల్లల ప్రాణమే ముఖ్యం అని సరస్వతి పరుగులు పెడుతుంది. అమర్ బాగి ఇద్దరు బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి వెళ్తున్నారని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే, చూడు బాలిక, నువ్వు ఇంకేమైనా మర్చితివేమో గుర్తు చేసుకోనుము అని గుప్తా గారు అంటారు. అప్పుడు ఆరు గుర్తు చేసుకుని, అంటే మనోహరి రణవీర్ అంజుని కిడ్నాప్ చేయటానికి ప్లాన్ చేస్తున్నారా? అయినా నేను బాగీకి చెప్పేస్తాను, పిల్లల కోసం వెళ్లకుండా ఆగిపోతుంది. అయినా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను పిల్లల దగ్గర తోడుగా ఉంటే ఇంకెవరు పిల్లల జోలికి వస్తారు గుప్తా గారు, కాబట్టి నేను వాళ్ళకి రక్షగా ఉంటాను అని ఆరు అంటే, కానీ అలా చూడు బాలిక అని గుప్తా గారు మనోహరిని చూపిస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే మనోహరి ఆత్మలు లోపలికి ప్రవేశించకుండా ఒక యంత్రాన్ని కడుతూ ఉంటుంది. అంటే నేను లోపలికి వెళ్ళలేనా గుప్తా గారు అని ఆరు అనడంతో, అంతా ఆ జగన్నాథుని లీలే, జరుగునది వీక్షించుట తప్పిస్తే నువ్వు ఏమీ చేయలేవు బాలిక, నువ్వు లోపలికి వెళ్ళలేవు అని గుప్తా గారు చెప్తారు. తర్వాత అమర్ గార్డెన్లో కూర్చొని ఉంటే మనోహరి నిలబడి ఉంటుంది. అప్పుడే బాగి బ్యాగ్ పట్టుకొని, ఏమండి మొత్తం సర్దేశాను అని అక్కడికి రాగానే చిత్ర వినోద్ కూడా వెనకాలే వస్తారు. ఏంటి బావగారు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని చిత్ర అంటే, అప్పుడే రాథోడ్ కారులో ఒక ముగ్గురు సోల్జర్స్ని తీసుకొని అక్కడికి వస్తాడు. చూసారా గుప్తా గారు, మా ఆయన అంజుకి మిలిటరీని తోడుగా పెట్టేసి వెళ్తాడు అని ఆరు సంతోషపడుతూ ఉంటే, నీ పతిదేవుని గురించి నీకు తెలీదా బాలిక అని గుప్తా గారు అనడంతో, అవును కదా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో మిలిటరీ అంతా ఉండగా రణ్వీర్ అంజుని ఎలా తీసుకువెళ్ళగలరు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి రాథోడ్ వీళ్ళంతా కూడా నా పర్సనల్ పనులకి నేను ఉపయోగించుకోనని నీకు తెలుసు కదా, కాబట్టి వీళ్ళెవరూ కూడా నాకు అవసరం లేదు అని అమర్ చెప్తాడు. అది కాదు సార్, మీరెవరూ ఉండరు, పిల్లలకి సేఫ్గా ఉండాలంటే వీళ్ళు ఉండాలి కదా, నన్ను కూడా ఉండనివ్వండి సార్ అని రాథోడ్ బతిమలాడతాడు. అవసరం లేదు, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళు, నేను వచ్చిన తర్వాత కాల్ చేస్తాను, అప్పుడు నువ్వు వస్తే చాలు, సోల్జర్స్ వెళ్ళండి అని అమర్ చెప్పటంతో రాథోడ్ సోల్జర్స్ వెళ్ళిపోతారు. హమ్మయ్య అని మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. అమర్, నీకు నా గురించి ఏం తెలుసో తెలియదు కానీ ఒక్కసారి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగానే అంజు కిడ్నాప్ అయిపోతుంది, బాగీ నీకు దూరం అయిపోతుంది, అప్పుడు నా గురించి పట్టించుకునే ఆలోచన సమయమే నీకు ఉండదు అని మనోహరి సంతోషపడుతూ ఉంటుంది.